నా జీవితంలో మేలు జరుగుతుందా? నా జీవితంలో క్షేమం ఉంటుందా? ఈ రోజు వరకు క్షేమం లేదా? ఈ రోజు వరకు నాకు మేలు జరగలేదు, ఈ రోజు వరకు ఉపకారం జరగలేదే అని అనుకుంటూ ఉన్నావా? నీ కొరకే నా నా దేవుడు ద్వారాలు తెరుచును గాక. ఆయన ఆకాశపు వాకిళ్ళను విప్పి నీ జీవితంలో సమస్త ఉపకారము చేయును గాక. సకలమైన ఉపకారాలు ఒక్కొక్కరు అనుభవించగలిగేట్లు చేయును గాక. మనస్సులో స్థిరముగా ఉండగలిగే స్థితిలోనికి తెచ్చుకోగలగాలి. ఆ మాట నీ హృదయంలో ఉండగలగాలి, ఆ మనసులో ఉండగలగాలి. ఎప్పుడైతే ఏమంటే అవి ఉండి నడిపించుకుంటూ ఉంటావో అదే సమయంలో ప్రభు దగ్గర అడుగుతా ఉంటా, ప్రభువా సమస్తమైన ఉపకారాలు చేస్తానన్నావు కదా, సమస్తమైన ఉపకారాలు చేస్తానన్నావు కదా, సమస్త మేలు చేసి సమస్తమైన ఉపకారాలు అనుభవించగలిగేటట్లు చేసి సమస్త క్షేమం ఆ వ్యక్తికి అనుగ్రహించి మరలా తిరిగి తీసుకొచ్చిన దేవుడు నిన్న నేను ఇతను ఏకరీతిగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళు, నిశ్చయముగా ఆయన మన జీవితంలో కూడా సమస్త మేలులు చేయును గాక, సమస్త క్షేమం దయచేయును గాక, సకలమైన ఉపకారములు చేయును గాక.